ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు SIPB సమావేశం జరిగింది. దేశవ్యాప్తంగా స్వరాజ్యకాంక్ష స్ఫూర్తిని రగిలించిన గేయం వందే మాతరం అని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. భవిష్యత్ అంతా పర్యాటక రంగానిదే అని మంత్రి కందుల దుర్గేష్ అభిప్రాయపడ్డారు. వెలిగొండ ప్రాజెక్టును 2026 నాటికి పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు అవసరమైన భూములు, ఇంధన లభ్యత ఉండేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన ఈరోజు జరిగిన 12వ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు SIPB సమావేశంలో 26 పరిశ్రమలకు సంబంధించిన ప్రతిపాదనలను SIPB ఆమోదించింది. వీటి ద్వారా మొత్తం 1,01,899 కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయి. అలాగే ఈ ప్రాజెక్టుల ద్వారా మొత్తంగా 85,570 ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ రంగాల్లో పెట్టుబడులు వచ్చేలా చూడడం అధికారుల బాధ్యత అని అన్నారు. పెట్టుబడిదారుల నుంచి ప్రతిపాదనలు తీసుకుని సమయం వృధా కాకుండా తక్షణం ఆమోదం తెలియచేయాలని, ప్రభుత్వం నుంచి ఆమోదం పొందిన పరిశ్రమలు, ప్రాజెక్టులు కార్యరూపం దాల్చేలా చూడాలని అధికారులకు సూచించారు. దేశవ్యాప్తంగా స్వరాజ్య కాంక్ష స్ఫూర్తిని రగిలించిన గేయం వందే మాతరం అని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వందే మాతరం 150 వసంతాల ఉత్సవం కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షులు PVN మాధవ్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ తెల్లదొరలను తరిమికొట్టేలా ఉద్యమ స్ఫూర్తి వందే మాతర మంత్రం ద్వారా వచ్చిందన్నారు. దేశ ప్రజలందరిలో వందే మాతర గీతం ఐక్యతను పెంపొందించిందని చెప్పారు. బంకిం చంద్ర చటర్జీ తీసుకున్న భూమికను నేటి తరాలకు చాటి చెప్పాలని భూపతిరాజు శ్రీనివాసవర్మ సూచిస్తూ,
ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో ప్రజల్ని పెద్ద ఎత్తున చైతన్యపరిచి కార్మోనుకులను చేసినటువంటి గీతం అది. అది ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా భారతదేశం యొక్క సమైక్యతను, సమగ్రతను, ఏకతాటిపై మేమంతా ఉన్నాము అనేటువంటి ఒక ప్రేరణని ప్రజల్లో కలిగించేటువంటి గీతం వందే మాతరం గీతం. ఏదైతే 2047 నాటికి భారతదేశాన్ని వికసిత భారత్ గా తయారయ్యేటువంటి కార్యక్రమంలో స్వదేశీ ఉద్యమాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి అనేటువంటి ఒక ప్రతిజ్ఞను ఈరోజు స్వీకరించడం జరిగింది.
భవిష్యత్ అంతా పర్యాటక రంగానిదే అని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. లండన్లో వరల్డ్ ట్రావెల్ మార్కెట్ 2025 WTM ప్రదర్శన అనంతరం ఇండియన్ హై కమిషన్ ఏర్పాటు చేసిన హైటీ కార్యక్రమంలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. WTM ప్రదర్శనలో పాల్గొనడం సంతోషకరమని, ఇది రాష్ట్ర పర్యాటకానికి విస్తృత ప్రచారం కల్పించేందుకు గొప్ప వేదికగా నిలిచిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా WTM సదస్సుకు వచ్చిన అంతర్జాతీయ పర్యాటక ప్రతినిధులను మంత్రి ఆంధ్రప్రదేశ్కు ఆహ్వానించారు. రాష్ట్రంలో పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా ఉందని, నూతన పర్యాటక పాలసీని విడుదల చేశామని తెలిపారు. రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాలను సందర్శించి పర్యాటక, ఆతిథ్య రంగాల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా రాష్ట్ర పర్యాటక అభివృద్ధికి దోహదపడాలని మంత్రి పెట్టుబడిదారులకు విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ నెల 14, 15వ తేదీల్లో విశాఖలో జరగనున్న CII భాగస్వామ్య సదస్సుకు వారిని ఆహ్వానించారు. వెలిగొండ ప్రాజెక్టును 2026 నాటికి పూర్తి చేస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. మొంథా తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న వెలిగొండ ఫీడర్ కెనాల్ను ఆయన ఈరోజు ఇరిగేషన్ నిపుణుల బృందంతో కలిసి పరిశీలించారు. అనంతరం దోర్నాలలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి విలేకరులతో మాట్లాడుతూ ఫీడర్ కెనాల్కు 3 ప్రాంతాల్లో గండ్లు పడ్డాయని, ఎగువ కురిసిన వర్షాలకు భారీగా వరద నీరు ఫీడర్ కెనాల్ నుంచి వెలిగొండ ప్రాజెక్టు సొరంగాలలోనికి కూడా చేరిందన్నారు. ముందు జాగ్రత్త చర్యగా అందులో పనిచేస్తున్న 250 మంది కార్మికులను తుఫాను సమయంలో సురక్షితంగా బయటకు తీసుకువచ్చామని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 15 రోజులకు ఒకసారి వెలిగొండ ప్రాజెక్టు గురించి సమీక్ష నిర్వహిస్తున్నారని మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆచార్య ఎన్జీ రంగా త్యాగ నిరతి చిరస్మరణీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆచార్య ఎన్జీ రంగా 125వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని గుంటూరు లాం ఫారంలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడుతూ మహాత్మా గాంధీ ప్రేరణతో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు జీవితం అనుభవించిన త్యాగశీలి ఆచార్య ఎన్జీ రంగా అని కొనియాడారు. ఆయనలో ఒక స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప రచయిత, సంఘ సేవకుడు ఉన్నారని అన్నారు. గ్రామీణుల జీవితాన్ని ఎన్జీ రంగా అర్థం చేసుకున్నారని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
ఆచార్య ఎన్జి రంగా గారు 1929 సహాయ నిరాకరణ ఉద్యమంలో అడుగుపెట్టాడు. సైమన్ కమిషన్ వ్యతిరేకంగా పోరాడారు. రైతు సమస్యల గురించి బ్రిటిష్ పాలకులకు తెలిసే విధంగా పోరాటాలు చేశారు. క్విట్ ఇండియా ఉద్యమం ఆ సమయంలో జైలు జీవితాన్ని గడిపిన త్యాగమూర్తి ఎన్జి రంగా గారు. ఆయనలో ఒక రచయిత, శాస్త్రవేత్త, తత్వవేత్త ఉన్నారు. జీవిత కాలంలో 50 సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా ఉన్న వ్యక్తి ఎన్జి రంగా గారు.
ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ ఏపీఐఐసికు రాష్ట్ర ప్రభుత్వం బోర్డు డైరెక్టర్లను నియమించింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల నుంచి 15 మంది సభ్యులను బోర్డు డైరెక్టర్లుగా నియమించింది. బోర్డు డైరెక్టర్లంతా 2 సంవత్సరాల పాటు పదవిలో కొనసాగుతారని ఉత్తర్వుల్లో పేర్కొంది. బోర్డు డైరెక్టర్ల నియామక ప్రక్రియకు సంబంధించి కార్యాచరణ చేపట్టాలని ఏపీఐఐసి ఎండీకి ఆదేశాలు జారీ చేస్తూ పరిశ్రమలు వాణిజ్య శాఖ కార్యదర్శి ఎన్ యువరాజ్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. మహిళా క్రికెటర్ ఐసీసీ ప్రపంచ కప్ను సాధించిన టీమిండియా జట్టు సభ్యురాలు శ్రీచరణి ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. విమెన్ వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లతో పంచుకున్న ఆమె తనకు మద్దతుగా నిలిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి ఆమెను అభినందించి విమెన్ వరల్డ్ కప్ గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. శ్రీచరణి బృందం భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. 2.5 కోట్ల రూపాయల నగదు, కడపలో 1000 చదరపు గజాల ఇంటి స్థలాన్ని శ్రీచరణికి రాష్ట్ర ప్రభుత్వం తరపున బహుమతిగా ప్రకటించారు. అలాగే ఆమెకు గ్రూప్ 1 స్థాయి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పిస్తామని ముఖ్యమంత్రి తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీచరణి మాట్లాడుతూ అందరి ప్రోత్సాహంతోనే తాము మహిళా వరల్డ్ కప్లో విజయం సాధించామని చెప్పారు.
చీఫ్ మినిస్టర్ని కలిసినందుకు, ఇంకా నారా లోకేష్ సార్ని కలిసినందుకు. And I would like to thank our ACA sir. చెప్పారు గ్రూప్ 1 జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు 2.5 క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి. ఆంధ్ర పీపుల్ అండ్ ఫ్యాన్స్ అందరి ప్రేయర్స్ వల్లనే మేము అచీవ్ చేయగలిగాం. అందరికీ thank you, thank you so much.
Tirumala Shri Venkateswara స్వామివారి ఆలయంలో డిసెంబర్ 30 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 8వ తేదీ వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ చెప్పారు. తిరుమల అన్నమయ్య భవనంలో ఈరోజు జరిగిన డైల్ your EO కార్యక్రమంలో పలువురు భక్తులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. అనంతరం ఈవో మాట్లాడుతూ తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ నెల 17 నుంచి 25వ తేదీ వరకు కార్తీక బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని వెల్లడించారు. భక్తుల సౌకర్యార్థం 25 కోట్ల రూపాయల ఖర్చుతో తిరుమలలోని ఆళ్వార్ ట్యాంక్ గెస్ట్ హౌస్ నుండి గోగర్భం డ్యాం సర్కిల్ వరకు శాశ్వత షెల్టర్, క్యూలైన్ నిర్మించేందుకు నిర్ణయం తీసుకున్నామని తెలియజేశారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో దేశం వికసిత భారత్గా అభివృద్ధి చెందాలంటే విశ్వవిద్యాలయాలు, పరిశోధనా కేంద్రాలు కలిసి పనిచేయాలని నీతి ఆయోగ్ సభ్యులు వికే సారస్వత్ అభిప్రాయపడ్డారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో వికసిత భారత్ సాధనలో శాస్త్ర సాంకేతిక రంగాల పాత్ర అనే అంశంపై ఈరోజు జరిగిన సెమినార్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో 5% మంది విద్యార్థులు మాత్రమే ఉన్నత విద్య కోసం ప్రముఖ జాతీయ విద్యా సంస్థలకు వెళుతున్నారన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు SIPB సమావేశం జరిగింది. దేశవ్యాప్తంగా స్వరాజ్యకాంక్ష స్ఫూర్తిని రగిలించిన గేయం వందే మాతరమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. భవిష్యత్ అంతా పర్యాటక రంగానిదే అని మంత్రి కందుల దుర్గేష్ అభిప్రాయపడ్డారు. వెలిగొండ ప్రాజెక్టును 2026 నాటికి పూర్తి చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలింతటితో సమాప్తం.